Chandrababu నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేరాల సంఖ్య దాదాపు తగ్గిపోయింది అన్నారు. నేరాలు పెద్దగా ఏం జరగట్లేదు అంటూ గతంలో నివేదికలు ఇచ్చారు. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా స్వయంగా Chandrababu నాయుడు గారే చెప్పింది, నేరాలు ఇంకా 33% తగ్గాలి అన్నారు. అలాగే రాష్ట్రంలో సైబర్ నేరాలు 16% పెరిగాయి అని చెప్పారు. ఇది వాస్తవం. మొత్తానికి Chandrababu గారి నోట ఒక నిజమైతే బయటకు వచ్చింది. ఎందుకంటే ఒక రకంగా లా అండ్ ఆర్డర్ ఆయన దగ్గరే ఉంది ఆ శాఖ. సో ఈ నేపథ్యంలో తాజాగా ఆయన రాష్ట్రంలో నేరాలు 4% తగ్గాయి, ఇది సరిపోదు, 33% తగ్గాలి అంటూ Chandrababu నాయుడు గారు జిల్లా ఎస్పీలకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇక్కడ నేరాల నియంత్రణ, డ్రగ్స్ నివారణ, సైబర్ నేరాల కట్టడికి అధునాతన సాంకేతికతను మొదలుకొని పోలీస్ జాగిలాల సేవల వరకు అన్ని వినియోగించుకోవాలని చెప్పారు. నేర నియంత్రణలో అత్యుత్తమ ఫలితాలు సాధించాలి అంటే పోలీస్ శాఖలో టెక్నాలజీతో పాటు సృజనాత్మకతను అమలు చేయడం అత్యంత కీలకమని కూడా చెప్పారు. రాష్ట్రంలో కొన్ని శక్తులు ప్రభుత్వానికి రైతులకి మధ్య వైరం పెంచేందుకు విదేశాల నుంచి ప్రయత్నించాయని వెల్లడించారు. యూరియా సమస్యపై అమెరికా, ఫ్రాన్స్, బ్రెజిల్, యూకే నుంచి సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేశారని కూడా చెప్పుకొచ్చారు. ఒక్క అమెరికా నుంచి 750 వరకు ఫేక్ పోస్టులు చేసినట్లు ఇంటెలిజెన్స్ గుర్తించిందని కూడా చెప్పారు. ఈ మధ్య కాలంలో చాలా వరకు ఈ సైబర్ నేరాలు అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. దానికి అడ్డుకట్ట వేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఎక్కడ తగ్గట్లేదు. అలాగే నేరాల సంఖ్య కూడా పెరుగుతుంది, సైబర్ నేరాల సంఖ్య కూడా పెరిగింది గతంతో పోలిస్తే అనేది స్వయంగా Chandrababu నాయుడు గారే చెప్పడం, మొత్తం పోలీసు ఉన్నతాధికారులందరికీ కూడా కీలక ఆదేశాలు జారీ చేయడం, మొత్తానికి ఒక భయంకరమైన నిజం Chandrababu నాయుడు గారి నోటి నుంచి వచ్చింది ఏంటంటే సైబర్ నేరాలు 16% పెరిగాయి, ఇంకా నేరాలు కూడా 33% తగ్గాలి, తగ్గేలా చర్యలు తీసుకోండి అంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం.